హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీక్. మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చాలా మంది చాలా వరకు తొమ్మిది వెహికల్ వదులుతున్నారు, యా వెహికల్ అన్నారు. ఇప్పుడు మూడు వెహికల్ చూపెట్టా చూడండి. పదహైదో తారీఖు మహాశివరాత్రికి తొమ్మిది వెహికల్ ఎవరైతే హైయెస్ట్ పెడతారో వెయ్యి రూపాయలు ఎవరంటారో వాళ్ళకే రెండు లక్షల రూపాయల బండి లక్షకి దొరకచ్చు, నాలుగు లక్షల రూపాయల బండి రెండు లక్షలకే దొరకచ్చు. వందకు వంద నిజం నిజం నిజం. ఎక్కడైతే నిరుపేద వారు మిడిల్ క్లాస్ వారు ఉండారో వాళ్ళకంటూ ఇటువంటి కార్లన్నీ పెడుతున్నాం. తొమ్మిది వెహికల్ వేలంపాట్లు పెడుతున్నాము. మీరే చూడండి సోదరులారా, ఆ తొమ్మిది వెహికల్ యావంటే కన్నా first number one three V three hundred, number two Verna Fluidic, ఇక్కడ చూడండి రెండు వేల పదకొండు. నెంబర్ త్రీ ఇంకో వెహికల్ కూడా మేము చూపించా, అది టాటా డస్ట్. నెంబర్ ఫోర్ ఇప్పుడు చూడండి, అంటే నాలుగో వెహికల్ చూపెడుతున్నా. ప్రతిరోజు ఒక్కొక్కటి అప్డేట్ చేస్తా. ఈ ఒక్క vehicle first second third fourth అనేసి ఆల్ అన్నీ వదిలిపెడతామండి. మీరే చూడండి సోదరులారా, మీరే చూడండి. పోలో పోలో అంటే ఒక క్లారిటీ అండి, అది వేరే మోడల్ బండి, పద్నాలుగు మోడల్ అండి. చాలా మంది చాలా వరకు మళ్ళీ మాకంటూ కారు కావాలంటారు. పద్నాలుగు model Volkswagen Polo diesel vehicle, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. ఇది నాలుగో వెహికల్ వదిలిపెడుతున్నా. మీరే చూడండి సోదరులారా, మన ఇన్స్టాగ్రామ్, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో చూసే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి మీరే చూడండి. పద్నాలుగు మోడలు అత్యవసరమైతే రెండు లక్షల యాభై వేల రూపాయలు ఫైనాన్స్ కూడా ఇస్తారు. టూ ఫిఫ్టీ ల్యాక్స్ అంటే గన మీకు ఫైనాన్స్ కూడా లభిస్తుంది. మాకైతే క్యాష్ కట్టల్లా. ఈ ఒక్క వెహికల్ కూడా వేలం పాట నిర్ణయిస్తున్నాము. మీరే చూడండి, ఆల్ వెహికల్ చూపెడుతున్నా, మీరు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. ఇది నాలుగో వెహికల్ వదులుతున్నాము, మీరే చూడండి. పదహైదో తారీఖు మరి మహాశివరాత్రి రోజు ఉదయం పది గంటల నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. మరి టెండర్కి అందరూ రాండి, మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. ఒక్క రూపాయి కూడా బ్రోకర్ ఫీజు ఉండదు, డిపాజిట్ ఉండదు. వచ్చే ప్రతి ఒక్కరికిను మంచి ఫుడ్ కూడా, భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఎక్కడైతే పేదలు ఉన్నారో నిరుపేద వారికి, అటువంటి వారికి మనకి తక్కువ రేట్లతో ఇస్తున్నాం. అదేవిధంగా ఆ రోజే మన యార్డ్లో ఉండే ఆల్ వెహికల్ కూడా వేలం పాట పెడుతున్నాము. మీకు నచ్చిన రేటుకి పాడుకొని పోవచ్చు. మా మాటలు నమ్మకం లేకపోతే వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకొని మీకు నచ్చిన రేటుకి వేలం పాటలు పాడుకొని పోవాలనేసి కోరుకుంటున్నా. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరూను అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంటు మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ సార్ వారు కూడా చాలామంది చాలా వరకు మళ్ళీ గారు మాకు ఒక కారు కావాలంటున్నారు. ఆల్ డిపార్ట్మెంట్ సార్ వారు కూడా ఇక్కడ సహకరించి ఈ ఒక్క వెహికల్ అన్నీ తొమ్మిది వెహికల్ మోడల్ వెహికలే వదులుతున్నా. మీరు వచ్చి మీకు నచ్చిన రేటుకి పాడుకోండి. హైయెస్ట్ ఎవరు వెయ్యి రూపాయలు అంటే వాళ్ళకే ఇస్తా. ఐదు లక్షల రూపాయలు బండి రెండు లక్షలు అంటే రెండు లక్షలకి ఇస్తా, మూడు లక్షలు అంటే మూడు లక్షలకి ఇస్తా, యాభై వేలు అంటే యాభై వేలకి ఇస్తా. వందకు వంద నిజం నిజం నిజం. మన యూట్యూబ్ ఛానల్లో మళ్ళీ cars M P L double one double one అనేసి క్లిక్ చేయండి, ఫాలోయింగ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలన్నీ చూసి లైక్ చేసుకొని షేర్ చేయండి. అదేవిధంగా ఆ రోజు మాత్రము ఉదయం పది గంటలకి పదహైదో తారీఖు వేలంపాట స్టార్ట్ అవుతుంది. మరి తెలంగాణ, కర్ణాటక, మరి విజయనగరం, కాకినాడ, రాజమండ్రి ప్రతి ఒక్కరూను ఈ ఒక్క ప్రోగ్రాంకి హాజరయ్యి మీకు నచ్చిన రేట్కి వేలంపాటలు పాడుకొని పోవాలనేసి కూడా కోరుకుంటున్నా. ఒక్క రూపాయి కూడా డిపాజిట్ లేదు, బ్రోకర్ ఫీజు లేదు. ఆల్ వెహికల్ ఓనర్లందరినీ కూడా ఇక్కడికి పిలిపిస్తున్నా. నేను ఏదైతే వేలంపాటలో పెడుతున్నానో తొమ్మిది వెహికల్ ఓనర్లకు కూడా చెప్పా, సార్ మేమిచ్చే ప్రతి వెహికల్కి యాభై వేలు ముప్పై వేలు నష్టమే ఉంటుంది కానీ లాభం అయితే ఉండదంటే, మళ్ళీ గారు మా ఒక్క వే వెహికల్ వేలంపాటలో పెడుతున్నామంటే మాకు ఎంతో అదృష్టం అంటుంది, కానీ మేము ముప్పై వేలు యాభై వేలు నష్టపోయినా కూడా మేము బాధపడము అని చెప్పిండే వాళ్ళకే ఇటువంటి వెహికల్ పెడుతున్నాము. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.